ఈరోజు మనము అఘోర జ్వాల భైరవి దేవీయ ఒక మంత్రము సాధన తంత్రము యంత్రము అలాగే మీకు అయ్యే లాభాలు తెలుసుకుందాం అఘోర జ్వాల భైరవి వల్ల మనకు జరిగే లాభాలే అది తెలుసుకున్నాక మంత్రం తెలుసుకున్నాము మంత్రం తెలుసుకున్నాక ఇంకొన్ని విశేషాలు మనం మాట్లాడుకుంటాం లాభం లేకుండా జీవితం అంతా మొత్తం సర్వనాశనం అయిపోయి రోడ్డుకు వచ్చేసినప్పుడు కూడా ఈమె కాపాడుతుంది మనల్ని అంతటి బలమున్న తల్లి అఘోర జ్వాలా భైరు మీరు ఒకవేళ అఘోర జ్వాల భైరు తల్లి ఒక తంత్రము చేయించుకోవాల్సిందే యంత్రము చేయించుకోవాల్సిందే మీకు ఏమీ సమస్య లేదు ఇంటికి సేఫ్టీ కోసం చేయించుకోవాలంటే కూడా చేయించుకోవచ్చు మీకు సమస్యలుంటే దాన్ని పరిహరించుకో దానికి కూడా ఈ యొక్క తంత్రము చేయించుకోవచ్చు నమస్కారం నేను మీ అమర్నాథ్ గురూజీ నా పూర్తి పేరు అఘోరీ తాంత్రిక అమర్నాథ్ కాళ్ రుద్రనాథ్ కాళ్ భైరవ్ అక్షానంద్ బ్రహ్మాస్త్రం గురుచి అంత లెంత్ వద్దు ఈ ఒక చిన్న పేరు గుర్తుంచుకోండి చాలు అమర్నాథ్ గురూచి ఈరోజు మనము అఘోరజ్వాలా భైరవి దేవియ ఒక మంత్రము సాధన తంత్రము యంత్రము అలాగే మీకు అయ్యే లాభాలు తెలుసుకుందాం అఘోర జ్వాలా భైరవి దేవి అంటే మూడు పేర్లు ఉన్నాయి అఘోర జ్వాల భైరవి అఘోరలో అంటే మీకు తెలుసు క్షణ బలమైన బలమైన దేవుడు శివుడు జ్వాల అంటే తెలుసు కదా అగ్ని భైరవి అంటే తెలుసు కదా భైరవుని పెల్లం ఎలా ఉంటుంది ఈ మూడు కాంబినేషన్ ఒక్క దేవతలో వస్తే అఘోర జ్వాల భైరవి మంత్రము యంత్రము తంత్రము గురించి ఈరోజు సంపూర్ణంగా తెలుసుకుందాము ఆఖరి వరకు చూడండి ఖచ్చితంగా మీకు ఏదో ఒక పిలుపు ఆ దేవి వల్ల మీకు కలిగింది నా ద్వారా అని మీకు అర్థమైపోతుంది కాకపోతే సంపూర్ణంగా మీరు చూస్తే మాత్రం అర్థమవుతుంది ఇందులో మంత్రం కూడా చెప్తాను దయచేసి బాగా వినిపించుకోండి దీనివల్ల మీకు చాలా లాభాలు ఉంటాయి ముఖ్యంగా అఘోర జ్వాలాభైరవి మంత్రము ఏంటంటే ఒక తంత్రా జతలో ఉపయోగించేటువంటి మంత్రం చాలామంది నాకు కమెంట్ చేసి అడుగుతారు గురుజీ మంత్రమేయండి మొట్టి మంత్రంతో పనికి రాదు మంత్రంతో మామిడికాయలు మామిడికాయలు మంత్రముతో మామిడికాయలు రాలతాయా లేదు కదా రాయి అనే యంత్రం తీసుకొని చూపు అనే చూపు చూసి ఈ కాయ ఈ మామిడికాయ కొడతాను నేను అని చెప్పి ఆ చూపు చూసి సంకల్పం తీసుకునేది మంత్రము ఆ రాయిని చేతిలో పట్టుకొని సరిగ్గా చూసి విసిరి ఆ మామిడి పండ్లని మనం కిందకి పడేయడము తంత్రం ఇది మూడు కలిస్తే కదా మనము మామిడికాయని పగలగొట్టేది అలా కాకుండా ఇంకా సాయంకాలం వరకు ఓం మామిడికాయ నమ ఓం మామిడికాయ నమ నా చేతిలో కుదురుతుందా ఛాన్స్ లేదు ఎవరైనా అట్లా చేస్తారంటే అదంతా మాయ అంతే కాబట్టి యంత్రం మంత్రం తంత్రం మూడు కలిస్తేనే ఏదైనా జరిగేది ఇప్పుడు చూడండి నేను మీకు వీడియో చేసిస్తున్నా అప్లోడ్ చేస్తున్నా అది మీకు మీ ఫోన్లో ఛార్జింగ్ ఉండి లేదు మీ టీవీలో కరెంట్ ఉండి ఆ కరెంటుకి కరెన్సీ ఉండి ఆ కరెన్సీ ఉన్న ఒక టీవీ కానీ ఫోన్ కానీ ఒక డివైస్ కానీ టవర్కి కనెక్ట్ అయ్యి టవర్నిక సిగ్నల్స్ తీసుకొని ఆ టవర్ శాటిలైట్ కనెక్ట్ అయ్యి ఆ శాటిలైట్కి ఇంకొక ఇంకా పవర్ పోయి ఇవన్నీ ఇంతంత జరిగితే మీరు నన్ను చూడగలుగుతున్నారు అవునా కదా సో మీ ఫోన్ కానీ టీవీ కానీ ల్యాప్టాప్ లేదా డెస్క్ టాప్ కానీ యంత్రము మీరు ఏది చూస్తున్నారు ఏది గ్రహిస్తున్నారు అది మంత్రము మీకు ఇవన్నీ ఎలా సాధ్యపడ్డాయి అలాగే దీంట్లో ఉండే ఛార్జింగ్ కానీ కరెంట్ కానీ ప్రాణశక్తి ఇవన్నీ ఎలా మీకు అనుకూలాలైతే ఇది తంత్రం ఇది మ్యాటర్ జస్ట్ మంత్రం కోసం ప్రయత్నించండి చాలామంది చాలా మంది మంత్రాలు జపం చేసుకోమని చెప్తారు నేను కూడా చెప్తాను కాకపోతే తంత్రంతో పాటు యంత్రంతో పాటు చేసుకున్నప్పుడు మీకు సంపూర్ణ లాభం ఉంటుంది సరేనా ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన చాలా ముఖ్యమైన విషయము అఘోర జ్వాల భైరవి వల్ల మనకు జరిగే లాభాలేంటి అది తెలుసుకున్నాక మంత్రం తెలుసుకున్నాము మంత్రం తెలుసుకున్నాక ఇంకొన్ని విశేషాలు మనం మాట్లాడుకోవాలి అఘోర జ్వాలా భైరవి మంత్రము వల్ల దుష్ట శక్తులు దురాత్మలు దుర్దేవతలు దుష్ట జనులు శత్రువులు శత్రువులు చేసిన చెడ్డ ప్రయోగాలు చేతబళ్ళు ఆరోగ్య స్థితి మన ఆరోగ్య స్థితి కూడా బాగవుతుంది మనకు ఐశ్వర్యము లభిస్తుంది అంటే ఎలా ఐశ్వర్యం ఐశ్వర్యం లభించమని మనం అక్కడ మంత్రంలో ఉండదు కానీ మన దగ్గర శక్తులన్నీ దూరం అయిపోయి మనకి మనకి దైవశక్తి వచ్చినప్పుడు మనకి సంపూర్ణంగా ఆరోగ్య స్థితి బాగుంటుంది అని గుర్తుంచారు కాబట్టి మీరు జ్వాలాభైరవి అఘోర జ్వాలాభైరవి మంత్రం వినిపించుకోండి ఆ తర్వాత ఇంకొన్ని విషయాలు చెప్తాను అశ్ష్రీ జ్వాలాభైరవి కమలాగ్ని మహాజ్వాల మంత్రస్య ್ರೀಂ ಹೀಂ ಜಂ ಜಂ ಜ್ರೋಂ ಕ್ರೋಂ ಕ್ರೋಂ ತಕ್ಷಣಾಧ್ವಂಸ ಮಹಾಶೂಲೇವತರಿ ಅದ್ಭುತ ಶರೀರೆ ಮೇಘನಾಣೆ ಮೇಘಾಡಂಬೂತ ಪಿಶಾಚ ಸಂಹಾರಿಣಿ ಸೂರ್ಯಕೋಟಿ ಪ್ರಕಾಶಿ ಷಡ್ಗುಣನಿತ್ಮಕೆಂತ್ರತ್ಮಕೆ ದಯಾ शक्ति शक्ति महाशक्ति करालवदने वने भूतग्रह दक्षिणग्रह चाकिगृह डाकिगृह प्रेतग्रह मैरुंडगृह अपस्मगृह मुन्मातगृहम व्याघ्रमुख्रम सिंह मुखग्रह वल्लोकमुखग्रह शमशानवासीगृह खड़गृह कत्वग्रह ब्रह्म क्षुद्र क्षत्रिय वैश्यग्रह नीचग्रह पंचमुखग्रह्निभयंकरोषीतिग्रह दुस्वपनग्रह दुर्बुद्धिगृह बालगृह जन्मग्रह ಸರ್ವಾರಣ ಗ್ರಹಂ ಅಘೋರ ಗ್ರಹ ಮಲ್ಲಿಕವಾ ಕಾಳಿಗ್ರಹಂ ಕರಾಳಿಗ್ರಹಂ ಚತುರ್ಮುಖ್ರಹಂ ಶಕ್ತಿಪರಸುಧಾರೋಹಾಯ ಮೋಹಾಯ ಎಲ್ಲೆ ಮುಖ ತಾವಳೆ ಕುರಿತು ಎನ್ನಂ ಕಂಡು ಶಿವನಂ ಕಂಡು ಶೀಘ್ರಂ ಭಯಪಟ್ಟು ಓಡಿಬೀತ ಮಹಾಶೂಲಧರಿ ತಾವಳೆ ರಕ್ತಮೋಹಿನಿಯಮ್ಮ ಪಶ್ಚಿಮ ದೇಶವಾ ಬ್ರಹ್ಮ ರಾಕ್ಷಸ ವಕ್ಷಿಣಿ ರಾಕ್ಷಸ ಸೌರಿ ರುಂಡಮಾಲೆ ಧರಿಸಿ ಸರ್ವಗ್ರಹ ಗ್ರಹ ರೂಪೆ ಸರ್ವನಾನಾ ರೂಪೆ ಅನೇಕ ರಾಚ ಸಂಹಾರ ನವನೀಟ ತಿರುಣಾಗಲೆ ಕಟ್ಟುತ್ತ ಪಟ್ಟುತ್ತ ಆಳುತ್ತ ಕಾಳಿ ಇಳುತ್ತಮ್ಮ ವಾಳೆ ಮಹಾನೇತ್ರಿ ರಕ್ತನೇತ್ರಿ ಅಮರವೇಣಿ ಆಡಿವ ವಜ್ರಮುಖಿ ಆಡಿವ ಆನೆ ಮೇಲೂ ಮಾಡಿವ ಕುದುರೆ ಮೇಲೂ ಮಾಡಿವ ಮಹಾಶಕ್ತಿ ಆಡಿವ ಭೀಮ್ ಭೀಮ್ ಶಕ್ತಿ ಆಡಿವಾಂ ರುದ್ರಶಕ್ತಿ ಆಡಿವಾ ಹುಂ ಹುಂ ಕರುಣೆ ಆಡಿವ బ్రహ్మ భయంకరే ఆడివ నల్లముఖతావళె సర్వ్రహాశయం కొట్టు కొట్టు పట్టు సంహారి విడువిడు సకల పాపం నశివ క్లీం గ్లుం మహాయంత్ర మంత్రస్వరూపిణి సకల దయాపరి సకల లోక నాయకి సకలలోకనాయకీ రుద్రప్రియే భూతగణాది సర్వగ్రహనాశిని తమ్మ రక్ష రక్ష హుం హుం పెళు పెళు జం రం పట్టు పట్టు కం రం హుం పట స్వహా ఈ యొక్క మంత్రం వింటుంటేనే నాకు వల్లంత రోమాంచనంగా ఉంటుంది చాలాసార్లు అఘోరమైన దుష్ట ప్రయోగాలు జరిగి మన మీద మనకు ఎటువంటి లాభం లేకుండా జీవితం అంతా మొత్తం సర్వనాశనం అయిపోయి రోడ్డుకు వచ్చేసినప్పుడు కూడా ఈమె కాపాడుతుంది మన అంతటి బలమున్న తల్లి అఘోర జ్వాలా పైరు ఎటువంటి నీచక్రియ మీ మీద జరిగే ఉన్నా కూడా అఘోర జ్వాలా భైరవి తంత్రక్రియ చేయించుకుంటే అంతే ఎందుకంటే ఇక్కడ రాక్షసుల్ని కూడా సంహరిస్తుంది అనమాట అఘోర జ్వాలా భైరవి ఆ తల్లికి మనం ఎన్ని కోట్లు నమస్కారాలు చేసినా తక్కువే మీరు ఒకవేళ అఘోర జ్వాలా భైరవి తల్లి తంత్రము చేయించుకోవాల్సిందే యంత్రము చేయించుకోవాల్సిందే మీకు ఏమీ సమస్య లేదు ఇంటికి సేఫ్టీ కోసం చేయించుకోవాలంటే కూడా చేయించుకోవచ్చు మీకు సమస్యలుంటే దాన్ని పరిహరించుకో దానికి కూడా ఈ యొక్క తంత్రము చేయించుకోవచ్చు ఈ తంత్రం వల్ల మీకు కలిగే లాభాలు ఒక్కటి కాదు రెండు కాదు ఎందుకంటే చూడండి చిన్నగా చెప్తాను ఇప్పుడు నిదానంగా మీకు అర్థమయ్యేటట్టు భూతగ్రహం యక్షిని గ్రహం చాకిని గ్రహం డాకిని గ్రహం ప్రేత గ్రహం వైరుండ గ్రహం అపస్మార గ్రహం వ్యాఘ్రముఖ గ్రహం సింహముఖ గ్రహం ఒక గ్రహం శ్మశానవాసి వాసి గ్రహం కట్గ్రహం కట్వగ్రహం ఇలా గ్రహాల్లో ఎన్ని జాతులుగా అన్ని జాతులు అమ్మవారు కట్ట కట్టుకట్టు పట్టుపట్టు సంహారి విడు విడు సకల పాపం గల నశివా అంటే పూర్వజన్మ పాపాలు ఉంటే కూడా నశివాశనం చెయ్యి నాశనం చేసి రా హ్రీం చుం ఇలా ఎన్నో బీజాక్షరాలతో ఎన్నో గ్రహాల ఒక కట్లుతో పాటు అమ్మవారు మనల్ని కాపాడడానికి స్వయంగా దిగుతారన్న అలాంటి తంత్రక్రియ ఇది ఇదివరకు నేను ఇంత ఒక మొన్న ఈ మధ్యన కడ్గరావణ తంత్రం గురించి చెప్పినప్పుడు చాలామంది ప్రోత్సహించినారు చాలామంది చూసినారు చాలా ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి ఒకటి కంటే ఒకటి ఒకటి కంటే ఒకటి ఒకటి కంటే ఒకటి బలమైన మనము తంత్రక్రియలు చేసుకొని మన సేఫ్టీ మనం చేయించుకున్నాం మనకు ఆ దేవత అనుగ్రహం సంపూర్ణంగా మనకుండి మనల్ని కాపాడని అని చెప్పి ఆ దేవత పాదాలకు శరణు కోరుతూ నమస్కరిస్తూ నేను మీకు ఒక చిన్న విన్నపం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి బెల్ ఐకాన్ ప్రెస్ చేసి పెట్టుకోండి ఆల్లో పెట్టుకోండి బెల్ ఐకాన్ అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి నచ్చకపోతే డిస్లైక్ అయినా చేయండి అలాగే మీకు ఏమనిపించింది అని కమెంట్ చేయండి మీకు ఇంకే విషయం తెలియబరచాలా నేను అని చెప్పి కూడా కమెంట్ చేయండి అలాగే మీకు ఒక సంతోషకరమైన శుద్ధి ఏంటంటే ఈ యొక్క సాధన అఘోర జ్వాలాభైరు సాధన చేసేటట్లయితే మిమ్మల్ని జీవితంలో ఎవరు ఓడగొట్లేదు ఎవడే కానీ మిమ్మల్ని టచ్ చేయలేడు ఇప్పుడు నన్ను ఎవరైనా టచ్ చేయొచ్చా చేసే చేయగలుగుతారా చేసి మిగులుతారా అవునా కదా అలా బలంగా తయారైపోతారు మీరు మళ్ళీ ఎవ్వరికి భయపడరు ఎవ్వరికి అన్యాయం చేయరు ఎవ్వరిని మీరు మోసం అనుకోరు అర్థమైందా మీకు ఎవరు మోసం చేయలేరు ఇది రహస్యమైన విచారం మంచిది కానీ మీకు అఘోర జ్వాల బైరివి నీకు అన్ని సుఖ శాంతులు నెమ్మది ఇచ్చి మిమ్మల్ని కాపాడని అని నేను ఆ భగవంతుని సంపూర్ణమైన ఒక ఆశీస్సులు మీకు కలగని అని ఆశీర్వదిస్తున్నాను వేదాంతి వైరాగ్య సిద్ధార్థియు జన్మ కర్మ పావనం శుభం శుభమస్తుష్టకామ్యార్థ ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి అఘోర జ్వాలా భైరవి కృపా సంపూర్ణ కృపాకు సిద్ధిరస్తు